Hi friends, ఈరోజు మన వీడియోలో నాగావళి నది మీద ఉన్న రోప్వే బ్రిడ్జి మీకు చూపిస్తున్నాను. ఆ బ్రిడ్జి చాలా హైట్లో ఉంటుందండి, నది చాలా డౌన్లో ఉంటుంది. అది వీడియోలో చూసే కన్నా మీరు డైరెక్ట్గా చూస్తే విజువల్గా చాలా బాగుంది, హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. హాయ్, ఈరోజు మనం రాయగడలో ఉన్న నాగావళి నది మీద jwala bridge కట్టారు, రోప్వే బ్రిడ్జి కట్టారు. ఆ బ్రిడ్జిని మీకు ఇప్పుడు ఈరోజు మీకు చూపిస్తున్నాను కదా. రాయగడలో ఉన్న మరొక వింత ప్రదేశం, వింత అంటే చారిత్రక ప్రదేశం లెక్క అది.
అంతే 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 కదా.
అది
ఆంధ్రలో ఎక్కడ ఉంది? ఆంధ్రాలో లేదు కదా.
నాగావళి నది మీద కట్టిన రోప్వే బ్రిడ్జి అనమాట. అది ఆ బ్రిడ్జి ఓన్లీ రోప్తో కట్టారు, ఒక 3-4 అడుగులు వెడల్పుతోటి,
4 5
దగ్గర 200 మీటర్ల పొడవున.
4 అడుగులు కరెక్టే.
ఆ బ్రిడ్జి మీద మీరు నడుస్తుంటే ఊగుతుంటుందండి, ఉయ్యాలు ఊగినట్టు చిన్న ఊగుతుంటుంది. అదొక వింతైన అనుభూతి. ఆ బ్రిడ్జి ప్రజెంట్ నేను ఆ బ్రిడ్జి పైన ఉన్నాను. నా వెనకాల రోప్స్ కనపడి ఉంటాయి. చాలామంది ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి కానీ విజిట్కి మంచి ప్రదేశం అండి ఇది.
ఇందాక టెంపుల్ కాడ ఉన్నప్పుడు గుర్తుంది, అలా కనిపించింది మా ట్యాంక్.
ఇది లెఫ్ట్ సైడ్.
ఇదే ఇంకో
ఇది మొత్తం రోప్తో కట్టారండి. మేమందరూ ప్రజెంట్ ఈ బ్రిడ్జి మీదే ఉన్నాం. నడుస్తుంటే షేక్ అవుతుందండి బ్రిడ్జి. బ్రిడ్జి పైన నడుస్తుంటే చిన్న షేకింగ్ వస్తుంది, కాకపోతే చాలా బాగుందండి అనుభవం. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఇదే విధంగా ఫోటోలు తీసుకుంటూ చాలా ఎంజాయ్ చేస్తుంటారు. సెల్ఫీలు ఇలా సెల్లో చూసే కంటనా మొబైల్లో చూసే కంటే డైరెక్ట్ చూస్తేనే చాలా హ్యాపీగా థ్రిల్గా ఉంటుంది. థ్రిల్ అంటే మామూలు థ్రిల్ కాదండి, చిన్నపిల్లలు కూడా చాలా సేఫ్టీగా ఉంది, ప్లస్ చాలా బాగుంటుంది కూడా.
చిన్నపిల్లలు కూడా చాలా బాగుంటుంది.
ప్లస్ వర్షాకాలం వస్తే ఈ కొండపై నుంచి మీకు వాటర్ ఫాల్ ఉంటుంది.
లేదు ఇంకా
ప్రజెంట్ అక్కడ నీరు లేదు, వెళ్దామంటే సార్ ఎప్పుడైనా పారే టైంలో వస్తే మీకు చూపిస్తాను.
చూసారా నది కిందన ఉన్నారు. సెల్ఫీ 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 సైడ్ ఇవ్వండి అమ్మా.
మాయా
ఇంకా మీరే రేటు మాకు కూడా సైడ్ ఇవ్వండి. మనకి ఈ బ్రిడ్జి పైన ఈ చివరి నుండి ఆ చివరికి నడడానికి మహా అయితే 5 నిమిషాలు పడుతుంది. 5 నిమిషాలు కూడా పట్టదండి. ఈ బ్రిడ్జి ఎప్పుడు కట్టారండి మాకు తెలియదండి ఇది.
కాదు.
ఇప్పుడు ఆ వంతెన పై కిందనే మనం ఏరు చూసాం కదా, అక్కడికి వెళ్ళి ఎలాగుందో ఏంటో దగ్గర నుంచి చూద్దాం. అది కూడా మీకు నేను చూపిస్తాను. కానీ ఈ డౌన్ కూడా పర్వాలేదు, ఇబ్బంది కాదు, బాగుంది.
పర్వాలేదు
ఈ బండరాళ్ళకి దిగొద్దని చెప్పారు, కానీ చాలామంది దిగుతున్నారు.
పర్వాలేదు, కాకపోతే జాగ్రత్తలు మనం
పర్వాలేదు, కానీ నీటిలోకి వెళ్ళకూడదు. నీటిలోకి వెళ్ళడం వల్ల ప్రమాదం అది.
మన జాగ్రత్త మనం ఉండాలి అంతే. మన జాగ్రత్తలు మనం ఉండాలి.
ఏ ఇక్కడ లేదా దారం లేదా?
అలుగుతా అలుగుతా అలుగుతూ
ఓ
చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం.
చాలా రూట్ బాగుందా? ఈ రూట్ బాగాలేదు, వేరే రూట్లో వెళ్దాం కదా.
Yeah, ఈ రూట్ బాగుంది, ఈ రూట్ సూపర్.
కాకపోతే కృష్ణ 3 అయింది.
ఇది రాయగడ మధ్యగరమ్మని సందర్శించడానికి వచ్చిన వాళ్ళు ఈ బ్రిడ్జిని మాత్రం చూడకుండా వెళ్ళకండి, ఎందుకంటే
చాలా చాలా మీరు
చాలా మిస్ అయినట్టు అవుతారు. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఆ బ్రిడ్జి నా నెత్తి పైన ఉంది, కానీ చూడండి, ఇందాక పైన ఉన్నాను, పైన చూపించాను, ఇప్పుడు కిందకు వచ్చాను, పైన ఉంది.
చూసాను ఎలా తెచ్చి నిజం కదా అంతే.
పైన బ్రిడ్జి కనిపించే ఉంటుంది, అది బ్రిడ్జి. బ్రిడ్జి కిందకు వచ్చాను, కింద ఎలాగుందో దగ్గర నుండి మనం చూద్దాం. ఇక్కడ ఇంకో విషయం అండి, ఇక్కడ మేము కొంత తొందరగా వచ్చాం 3 ఈ ప్రాంతంలోను. ఇప్పుడు కొద్ది ఎండ ఎక్కువ ఉంది. 4, 4:30 ప్రాంతంలో అయితే ఈ ఏరియా మాత్రం జనాలతో కిక్కిరిసిపోతుంది. ఎందుకంటే అంతమంది ఈ ప్రాంతాన్ని చూడడానికి వస్తారు. మ్యాక్సిమం ఇక్కడికి వచ్చి నీటిలో దిగొద్దని చెప్తారండి, ఎందుకంటే ప్రవాహం కూడా చాలా డేంజర్గా ఉంది. అది కూడా మీరు చూడండి. ఈ నది పేరు నాగావళి. అయ్యా మరి ఒడ్డుకి వెళ్ళకండ్రా.
ఫుల్ ఫుల్ బిజీగా ఉంటుంది ఇక్కడ.
ఏరియా మాత్రం ఎక్సలెంట్ అండి. పిల్లలతో వచ్చిన, కుటుంబంతో వచ్చిన మంచి పిక్నిక్ స్పాట్.
పిక్నిక్ స్పాట్ కూడా ఉన్నది.
ఇంకా ఎనీథింగ్ దేనికైనా మంచిది. రాయగడ వచ్చిన వాళ్ళు మాత్రం ఈ ప్రదేశాన్ని చూడకుండా వెళ్ళకండి, అంత బాగుంది ఈ ప్రదేశం. పైన బ్రిడ్జి, అది రోపే బ్రిడ్జి. బ్రిడ్జి మీద వెళ్తుంటే ఇలా ఊగుతుంటారు. కిందని చూస్తే పెద్ద పెద్ద బండ్లు, మధ్యలో నీరు, ఇసుక. సందర్శకులు మాత్రం మేమైతే తొందరగా వస్తాం. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు లేరు, ఎవరంటే ఉన్నారు కానీ 4 తర్వాత అయితే మేము ప్రజెంట్ 3 గంటలకు వచ్చాం. 4 గంటల తర్వాత అయితే విపరీతమైన జనం ఉంటారు ఇక్కడ. నీరు ఇలా రాళ్ళ మధ్య వెళ్ళి ప్రవహించడం వల్ల, మధ్య మధ్యలో బురద గుంటలు ఉండడం వల్ల కానీ, లేదంటే కాళ్ళు ఇరిగిపోయి మనుషులు చనిపోవడం కానీ జరుగుతాయి అనేసి ఇందులోకి ఎవరిని దిగనివ్వట్లేదు.
మీరు చూస్తే అది నేను 200 మీటర్లు అన్నాను కానీ దగ్గర 300 మీటర్లు ఉంటుందండి.
చిన్న బ్యాలెన్స్ కూడా లేదు,
కిందన ఎటువంటి సపోర్ట్ లేదు. ఆ చివర ఫోల్ కట్టారు, ఈ చివర ఫోలు, మధ్యలో రోప్ వేసారు.
ఈ చివర పోలు
ఇలాగా
300 మీటర్లు ఏడాది.
4 అడుగుల కిందని మనుషులు నడవడానికి వే ఉంది.
అరే నాని రే రే
వాటి మీద బైకులు జర్నీ చేస్తున్నారని వాటికి మధ్యలో పోల్స్ పెట్టి అడ్డంగా పెట్టారండి.
చూడు, ఎంత అవుతుంది చూడు.
మీరు ఇది
కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి అంతే మరి.
చూస్తే ఎందుకు హెచ్చరిక బోర్డు పెట్టారంటే మీకు అర్థమై ఉంటుంది. ఇందులో పడితే ఏ మనిషి అయినా బతుకుతాడా? బతకడం కష్టం.
జాగ్రత్తగా మరి కేర్ఫుల్గా ఉండాలి.
చెప్పినా వినని కుర్రోళ్ళు చాలామంది ఉంటారు. అందుకని ఇంక ఎవరిని ఇక్కడికి ఇటువంటి గోతులు ఎన్నో ఉన్నాయి. మీరు అలా చూస్తే మీకు కనబడే ఉంటాయి. పెద్ద పెద్ద గుంటలు. ఇవి చిన్నవి, ఇంకా ఇవి చిన్న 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 గుంటలు ఇవి.
సైజు ఉంది, 5 అడుగులు ఉంది,
ఇది చూడండి ఎంత ఉందో.
రే మీరు 5 అడుగులు ఎంత
5 అడుగులు ఉంది. ఎక్కువ ఉంటుందిరా.
ఇది కూడా మీకు ఫోటోషూట్లకి మంచి స్పాట్ అండి ఇది. మీకు కావాల్సిన లొకేషన్లు, కావాల్సిన సింబల్స్ చూడండి, రకరకాల సింబల్స్.
రే
మొత్తం ఇదంతా అదే ఉన్నదండి. మొత్తం ఈ ప్రాంతం అంతా అదే ఉన్నది, పెద్ద పెద్ద బండలతోటి.
పిక్నిక్ స్పాటే.
ఇటువంటి స్పాట్కి రావాలంటే ఈవినింగ్ టైంలోను లేదా ఎర్లీ మార్నింగ్ టైంలోను
సాయంత్రం ఈవినింగ్ 4 గంటలకు వచ్చారంటే 4 గంటలు వస్తే 3 గంటలు ఒక సినిమా
సూపర్ ఎంజాయ్ చేయొచ్చండి ఇప్పుడు ఈ ప్రదేశాన్ని. ఇక్కడ అక్కడక్కడ ఈ లోకల్ వాళ్ళ చేపలు పట్టుకోవడం, చిన్నపిల్లలు నీటిలో ఆడుకోవడం ఉందండి. చాలామంది ఉన్నారు ఈ లోకల్ వాళ్ళే చేపలు పెట్టుకునే వాళ్ళు. లోతుకు దిగొద్దని చెప్పేది. ఈ గుంటలో పడితే ఇంకా మనిషి బయటకు రావడం కష్టం అండి. సుడిగుండంలో తిరుగుతుంది అలాగని. నీరు తక్కువ ఉన్న టైంలో వచ్చాం కనుక మనకి ఈ విధంగా ఉంది ఇక్కడ. మీకు ఆ కింద చూస్తే పిల్లలు చేపలు పడుతుండ్రు.
జారుడు బల్లలాగా ఉంది.
బండ్లు అయితే జారుడుగా లేవండి, బండ్లు పెద్ద పెద్దగా ఉన్నాయి, జారుడుగా లేవు, పర్వాలేదు, బాగుంది. ఇక్కడంతా చేపలు పట్టుకోవడానికి చుట్టుపక్కల వాళ్ళంతా చిన్న చిన్న వల్ల రౌండ్గా ఉన్నాయి, ఆ వల్ల పట్టుకొని వచ్చి ఇక్కడ పడుతుంటారు. కొంతమంది మునుగుతున్నారు.
ఇలా వెళ్తే బాగానే ఫ్రీ
ఇదే ఇక్కడ
అవును naidu ఏమన్నా
ఆయన కూడా బ్రిడ్జి కనబడి ఉంటుంది. ఇందాక అటు సైడ్ నుంచి చూసాను, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి చేస్తున్నాను. ఎంత హైట్లో ఉంది చూడండి పైకి.
మీకు వచ్చే భాష వీళ్ళు అడిగితే చెప్తారు కదా, వీళ్ళందరూ కదా అలాగే.
యా నడుములోతు కనపడలేదేట్రా, నడుములోతు ఉంది అగో.
అంతేనా?
అదేంటి ఇక్కడి నుంచి అక్కడ వరకు అయితే పర్లేదు, జారుడు బల్లలాగా ఉంది, చిన్నపిల్లలు అందరూ మునుగుతున్నారు, బాగానే ఉంది.
ఉంది.
కానీ అటు పైన పైకి వెళ్ళా డేంజరే,
ఒక వాపలో
అటు కిందకి వెళ్ళా డేంజరే. వీళ్ళు స్థానికులు కనుక వాళ్ళకి ఎక్కడ ఏదో ఉంటుందో తెలుసు, మళ్ళాటి వాళ్ళకి తెలియదు. కనుక మనం ఇక్కడికి వచ్చి దిగపోవడం మంచిది. వచ్చి బ్రిడ్జి పైన చూసి కింద చూసి వెళ్ళిపోవడం బెస్ట్.
తీర ఎంతరా
ఇంకా దూరం నుంచి తీసాను, ఇంకా కొద్ది ముందుకు వచ్చాను, వెనకాల బ్రిడ్జి కనిపించే ఉంటుంది మీకు. అదిగో.
స్థానికులు
సాయంత్రం టైంలో చేపలు పైకి ఎగురుతాయంట. దానివల్ల చేపల కోసం మొత్తం జనాలందరూ ఉన్నారు అక్కడ. అందుకే ప్రతి ఒక్కరు వలలతో కూర్చొని ఉన్నారు.
మా
మా తమ్ముడు మిమిక్రీ ఆర్టిస్ట్.
అలా పైకి తమ్ముడు
బ్రిడ్జి పైన ఇప్పుడే జనాల తాకిడి మొదలైంది. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా.
మాకు వేరే పని ఉంటుంది,
మా గుండు బాస్ అక్కడ ఉన్నాడు.
వెళ్ళిపోతున్నాం చెప్పు.
ఓకే, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మీరు రాయగడ వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ చలి ఎక్కువ ఉంటుంది. మనకు కావాల్సినవి చలికి కప్పుకోవడానికి దుప్పటి, స్వెటరు, మఫ్లర్ లాంటిది తెచ్చుకోవడం చాలా మంచిది. పరదాలు లాంటివి. ఫ్యామిలీతో వస్తే మాత్రం కిందన పరుచుకోవడానికి ఒక పరదా తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇవన్నీ విజిట్ చేసుకుంటూ ఈ బ్రిడ్జి కూడా ఈ స్థానికులు ఇటు అటు అంటే వాళ్ళు అడవి ఉత్పత్తులు కానీ నదిని దాటుకుంటూ వెళ్ళడానికి వేసిన రోప్వే బ్రిడ్జి అండి ఇది. ఇక్కడ నాతో పాటు నాతో వచ్చిన
పాల్గొన్న కుర్రవాళ్ళు మేమే.
సాహస కాదు కానీ ఎంజాయ్మెంట్ చేసిన కుర్రాలు.
అంతకు మించి.
Bye bye bye.